JANAGALAM NEWS కి స్వాగతం.
ఈ పెద్ద కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే మహిళల కోసము చాలా కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఈరోజు మహిళలు బయటకు వస్తున్నారు, స్వేచ్ఛగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అంటే ఈరోజు పొదుపు సంఘాలు అయితేనేమి కొన్ని కొన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినవే. అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మన ఐఓసి ద్వారా ఈరోజు నక్కందొడ్డి గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చి తొమ్మిది తొమ్మిది నెలలు ఉంది. అలాగే మనకి ఇంకా నాలుగు సంవత్సరాల పైన ఉంది కాబట్టి రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళకి ఉపాధి కల్పించే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పి, అలాగే మనము మళ్ళా నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు. అలాగే గుమ్మనూరు జయరామన్న గారు గారు కూడా ఎమ్మెల్యేగా అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ వీళ్ళిద్దరిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఐఓసీ గారికి ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.